బా.
ఈరోజు మేము పొట్టు పొట్టు చేస్తున్నాం సంక్రాంతి సందర్భంగా. ఆంధ్రలో నాటుకోళ్ళు, మాకు మేకపోతులు.
హలో దోస్తులు, welcome back to my channel S three explores. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అట్లయితే లేట్ చేయకుండా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంప్లీట్ వీడియోలో ఏముంటదంటే మూడు రోజుల సంక్రాంతి పండుగ మేము ఎట్లా చేసుకున్నాము, అట్లనే మా ఊర్లో జాతర జరుగుతుంది, ఎల్లమ్మ తల్లి జాతర జరుగుతుంది. అమ్మవారికి మేము బోనాలు చేసి పట్నాలు కూడా సమర్పించినాము. అవంతా ప్రాసెస్ ఎట్లా చేస్తామో అన్నది ఈ కంప్లీట్ వీడియోలో చూడండి. అట్లానే కనుమ రోజు మా చిన్ననాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ పండుగ చేసినారు. అక్కడ మేము ఫ్యామిలీ గెట్ టుగెదర్ కూడా జరిగింది. మొత్తం డీటెయిల్స్, అమ్మవారికి వడిబియ్యం ఎట్లా పోస్తారు, బోనాలు ఎట్లా చేస్తారు, అసలు ఎల్లమ్మ తల్లి విశిష్టత ఏంటిది అన్నది ఈ వీడియోలో నేను చెప్తాను. ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. సంక్రాంతి అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేటి ఏంటి అంటే రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, గంగిరెద్దుల ఆటలు. మన ఇండియన్ కల్చర్ ప్రకారం మనం ఏ ఫెస్టివల్ చేసినా సరే దానికి బిహైండ్ ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుంది. సంక్రాంతి అనేది మంచి చలికాలంలో వస్తుంది. సో చలికాలం స్టార్ట్ అయిందంటే మనకి డిసీజెస్ కూడా చాలా స్టార్ట్ అవుతాయి అనమాట. కోల్డ్ కానీ కఫ్ కానీ, రీసెంట్ టైమ్స్ లో హెచ్ఎంపీ వైరస్ అనేది కూడా చూస్తున్నాం. సో ఈ గొబ్బెమ్మలు మనము ఇంటి ముందట కానీ ఇట్లా పెట్టినప్పుడు ఆ ఇందులో ఉండే మిథేన్ అండ్ అమోనియా రసాయనాల వల్ల ఎయిర్ ని ప్యూరిఫై చేసి కొంచెంలో కొంచెమైనా ఆ డిసీజెస్ రాకుండా మనకి యూజ్ అవుతుంది అనమాట. తెలియని కంటికి కనబడని మైక్రో మైక్రో క్రిములు ఉంటాయి కదా, చిన్న చిన్న క్రిములు, సూక్ష్మ క్రిములు అంటారు. సో అవి కూడా ఇవి పెట్టడం వల్ల చచ్చిపోతాయి అన్నమాట. సంక్రాంతి అనేది ఓన్లీ తెలంగాణ ఆంధ్రాలోనే కాకుండా ఓవరాల్ ఇండియా వైడ్ జరుపుకుంటారు. బట్ నేమ్స్ అనేవి డిఫరెంట్ ఉంటాయి. చెన్నైలో పొంగల్ అని, ఇట్లా తెలుగు తెలంగాణలో సంక్రాంతి అని జరుపుకుంటారు. అట్లనే ప్రతి సంక్రాంతికి మా ఊర్లో ఎల్లమ్మ తల్లి జాతర జరుగుతుంది. ఆలేటి ఎల్లమ్మ తల్లి జాతర అంటాం మేము. ఆ ఆ తల్లికి ఒడి బియ్యం బోనాలు చేయడం, పట్నాలు చేయడం ఇవన్నీ చేస్తాం అన్నమాట. ఇక్కడ మా మమ్మీ ఆ అన్ని బియ్యం గిన్నె అవన్నీ సెట్ చేసుకున్నది. కానీ చిన్న క్లారిఫికేషన్ కోసం అని చెప్పేసి మా అక్క వాళ్ళ అత్తకి కాల్ చేసి అడుగుతుంది. సో తను ఏమన్నారంటే ఐదు సోలల మీద ఐదు పిడికిట్ల బియ్యం, పసుపు, కుంకుమ, కుడుక, ఆ పసుపు కొమ్ములు ఇవన్నీ ఉండాలి అని చెప్పింది. అన్ని రెడీ చేసుకుంది. బట్ ఫైనల్ క్లారిఫికేషన్ కోసం అని చెప్పేసి కాల్ చేసింది.
ఇలా పోయి దేవునికి బియ్యం పోసేద్దాం మరి రేపు సందు కాదు కదా చిన్నమ్మ.
అదే ఇవాళ పోసేద్దామని పోతా పోతాను. ఇక రేపు దేవుని దగ్గర కుట్టుగానే దర్శనం చేసుకొచ్చుకుంటాం, కానీ రేపు సందు కాదు బియ్యం పోయే నీకు.
జాతర పెద్ద ఎత్తున జరుగుతది. జాతర అనేది కనుమ రోజు జరుగుతది. ఆ రోజు ఈ బియ్యం పోసి నిమ్మలంగా తల్లి దర్శనం చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని మేము మకర సంక్రాంతి రోజు అంటే కనుమ కంటే ముందు రోజు వెళ్ళి పోసుకొని వచ్చినాం అనమాట. అదే మాట్లాడుతున్నారు ఇందాక కన్వర్జేషన్ లో. అట్లనే ఎండు ఖర్జూర కూడా కావాలి, కుడుకలు, బియ్యం, ఉమ్, ఖర్జూర, పసుపు కొమ్ములు, ఇవన్నీ కావాలి. అట్లనే మనము ఒడి బియ్యం నింపనికి ఏవైతే బియ్యం తీసుకున్నామో దాంట్లో నూనె పసుపుతో కలిపి కలపాలి.
ఓడి బియ్యం, అమ్మవారి ఎల్లమ్మ తల్లి ఓడి బియ్యం.
మా ఆయన సక్సెస్ కావాలి, మంచిగా సంపాదించుకోవాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి.
ఇదేనా?
మా ఇంటి దగ్గర నుండి అమ్మవారి టెంపుల్ కి చేరుకోవడానికి దగ్గర దగ్గర ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ దాకా వస్తది. అంటే చుట్టూ నాలుగు ఊళ్ళ మధ్యలో ఉంటది అమ్మవారు. సో మమ్మీని మా మమ్మీని ఫస్ట్ తీసుకెళ్ళిన తర్వాత నేను వెళ్ళిన.
ఎల్లమ్మ దగ్గర జాతరకు పోతాం మేము ఇప్పుడు. ఇవాళ బియ్యం పోసి వచ్చి, వడి బియ్యం పోసి వచ్చి రేపు మళ్ళీ జాతర పోతాం.
బేసిక్గా మా ఇంట్లో ఎవరైనా సరే నేను వీడియోస్ తీస్తున్నా అంటే కానీ ఏం చేస్తున్నా అన్నా కూడా మంచి సపోర్ట్ ఇస్తారు. సో వాళ్ళ దగ్గర నుండి వచ్చిందేమో నాకు ఇవన్నీ వీడియోస్ క్యాప్చర్ చేయడం ఇదంతా. సో చుట్టూ నాలుగు ఊళ్ళ మధ్యలో ఉంటారు అమ్మవారు అని చెప్పిన కదా. ఇక్కడ దూరంగా కనిపిస్తున్న టెంపులే అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్ కి రిలేటెడ్ చాలా స్టోరీస్ ఉన్నాయి. నాకు తెలిసిన ఒక స్టోరీ నేను చెప్తా వినండి. ఆల్రెడీ నేను షార్ట్స్ లో పోస్ట్ చేసిన, షార్ట్ వీడియో చూడని వాళ్ళైతే ఇక్కడ చూడండి. ఎందుకంటే ఒకానొక టైంలో ఈ సంక్రాంతికి మనకి ఎగ్జాక్ట్ గా పంటలు చేతికి అందే టైం అన్నమాట. బట్ ఇక్కడ ఉన్న ఊరు జనాలు ఎవరైతే పంటలు వేసిండ్రో వాళ్ళకి ఆ టైం వరకు పంటలు అందక ఆ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా చాలా వచ్చినాయి అంట. సో అప్పుడు ఒకతను ఎడ్ల బండి తీసుకొని ఏదో ఊరు నుండి ఆ ఇట్లా వెళ్తున్నాడు. బొమ్మెర ఇప్పుడు చూపిస్తున్న ప్లేస్ ఉంది కదా, ఇక్కడ నుండి వెళ్తున్నప్పుడు ఎడ్ల బండి ఆగిపోయింది. ఒక రాయికి తట్టుకుని ఆగిపోయిందంట. ఎంత ట్రై చేసినా కూడా తీయడానికి రాలేదంట. సో ఆయన ఏం చేసిండు, ఆ నైట్ అక్కడనే స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిండంట. వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే టూ డేస్ తర్వాత ఈ ఊరి గ్రామ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళకి ఆ ఎల్లమ్మ తల్లి కలలోకి వచ్చి మీ ఒక అతని బండి అక్కడ ఆగిపోయింది కదా, అక్కడనే ఆ అక్కడనే నేను కొలువై ఉన్నా, మీకున్న కష్టాలన్నీ తీరిపోవడానికి నేను అక్కడ ఉన్నా, మీరు నన్ను అక్కడ నిలబెట్టుకొని నన్ను పూజించండి, నేను మిమ్మల్ని సరిహద్దుల నుండి కాపాడుతా అని చెప్పేసి అట్లా అమ్మవారు ఆ అమ్మవారు స్వయంభుగా వెలిసిందనమాట ఇక్కడ ఎగ్జాక్ట్. ఆ రోజు నుండి ప్రతి సంక్రాంతికి ఎప్పుడైతే రైతులకి పంటలు చేతికి అందుతాయో అట్లా సంబరంగా ఎల్లమ్మ తల్లికి బోనాలు చేయడం, పట్నాలు చేయడం, ఇట్లా ఒడి బియ్యం పోయడం అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్ మేము అమ్మవారికి తీసుకొచ్చిన చీర, గాజులు అమ్మవారికి సమర్పించినాము. దాని తర్వాత అదే చీరలో వడి బియ్యం నింపడం స్టార్ట్ చేసిర్రు మమ్మీ వాళ్ళు, మమ్మీ అండ్ డాడీ. ఆ భార్యాభర్తలు కనుక ఇద్దరు పోసినట్టయితే వాళ్ళిద్దరు చేతి జోడి పట్టుకొని ఆ పోయాలి. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇట్లా పోపిస్తున్నారు. తర్వాత ముగ్గురు ముత్తైదులతోన ఒడి నింపించినారు. జాతర రోజు ఎవరికైతే వీలు కాదు అని అనుకుంటారో వాళ్ళు ముందే వచ్చి బోనాలు సమర్పించి ఒడి బియ్యం నింపడం లాంటివి చేస్తారు. ఎందుకంటే చాలా మంది ఉన్నప్పుడు ప్రశాంతంగా దర్శనం చేసుకోలేము అని. సో దీని తర్వాత ఆ జాతర ఎట్లుంది అనేది క్లిప్స్ యాడ్ చేసిన, కోడిని కోయడం ఇవన్నీ కూడా ముందు రోజే చేసుకోవచ్చు అనమాట. మూడు రోజులు అమ్మవారి తలుపులు తెరిచి అమ్మవారి టెంపుల్ కి రైట్ సైడ్ ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో తాడి చెట్టు ఉంది.
ఉంటాయి.
ఆ తాడి చెట్టుకు కూడా ఒక హిస్టరీ ఉంది. అది మా డాడీ అండ్ అక్కడ ఉండే తాత చెప్పినారు, చూడండి.
వెనకట ఈ చెట్టు మీదకి వెళ్ళి గవ్వలు పసుపు ముద్దలు పడేదట. బయన్లో జవడికేస్తా అంటే ఈ చెట్టు మీదకి వెళ్ళి పడేది బయన్లో జవడికతోని అట్లా పూజలు చేస్తా అంటే పడేది.
పొలం పట్టే దేవునికి ఇట్లా అట్లే దేవుడు అట్లే కళ్ళు మూసుకొని పడుకున్నాడు.
ఆ, ఆ.
ఆ కళ్ళు వచ్చి చెప్తే పిల్లలు అయ్యాయి.
గవ్వలు జీడి గింజలు.
ఏడు గింజలు పాము కూడా వచ్చింది.
ఆ.
ఒకసారి మూడు సార్లు వచ్చింది పాము.
అంతేనా? అంటే సత్యం.
ఇక్కడ ఈ తాటి చెట్టు పైన జమడిక దరువుతోన గవ్వలు పడేదంట. అట్లనే పసుపు ముద్దలు కూడా పడేటి అంట. పసుపు ముద్దలు ఈ మధ్య కాలంలో ఎట్లా అంటే పైనుండి పడుతుంది పడుతుందని వీళ్ళందరూ పైనకి చూసేసరికి సైడ్ నుండి వేసేస్తున్నారు. అది కొంచెం ఉల్టా పల్టా అవుతుంది. అట్లనే పాము గురించి చెప్తున్నారు కదా ఈ తాత. ఈ పామును మాత్రం స్వయంగా నేను ఒక four years four to five years back అనుకుంటా చూసిన నేను. అమ్మవారి అమ్మవారే అన్నట్టుగా వీళ్ళ నమ్మకము. ఆ పాము వచ్చి బోనాల మీద నుండి బోనాలు చూసుకొని వెళ్తది అనమాట. డైరెక్ట్ నేను చూసిన, సో అది నేను నమ్ముతా.
ఆలేటి ఎల్లమ్మ తల్లి జాతర అనేది బొమ్మెర గ్రామంలో ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఒక యాభై సంవత్సరాల క్రితము ఒక వంద రెండు వందల మంది ఐదు వందల మందితో స్టార్ట్ అయినటువంటి జాతర ఇవాళ దాదాపు లక్షలలో విపరీతమైన జనము. దీనికి పోలీసు బందోబస్తు, మా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏసీపీ లెవెల్లో దీనికి పోలీసు బందోబస్తు ఉంటుంది. ఇంకెవరు భక్తులున్నా కూడా మీరు ఒకసారి తల్లిని దర్శించుకుంటే మీకేంటిది ఆ యొక్క మహిమ మీకు అంతా తెలిసిపోతుంది. ప్రతి సంక్రాంతికి భోగి భోగి పండుగ కనుమ రోజు విపరీతమైనటువంటి జాతర నడుస్తుంది కాబట్టి అందరూ తరలి వచ్చి ఈ యొక్క తల్లి ఆశీర్వాదం తీసుకుంటారని కోరుకుంటున్నాను.
ఏయ్, రా. నిలబడదు రావే, నువ్వు రావే.
బా
తీసిందా?
నెక్స్ట్ డే కనుమ రోజు జాతర రోజు ఏదైతే ఉందో ఆ రోజు పట్నాలు వేస్తున్నారు. ఆ పట్నాలు మా అక్క వాళ్ళ కోసం అని మా డాడీ తీసుకొని పోయి పసుపు కుంకుమ పిండి ఉంటే తీసుకొని పోయి ఇచ్చినారు. అక్కడ చెక్క ఉంటది, పట్నాలు వేసే చెక్క, అందులో నుండి వేస్తారు. కనుమ రోజు ఏదైతే ఉందో అమ్మవారి జాతర పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పిన కదా, సో అదే రోజు మేము మా ఇంట్లో అమ్మవారికి బోనం చేసి చెల్లించినాము. మా నాన్నమ్మ ఉన్నప్పుడు, మా నాన్నమ్మ ప్రజెంట్ లేరు, చనిపోయిన. మా నాన్నమ్మ ఉన్నప్పుడు ఇట్లనే చేసేవాళ్ళం, ఇంట్లోనే చేసి ఇంట్లోనే చెల్లించేవాళ్ళం. ఒకవేళ బోనం తీసుకెళ్లే వాళ్ళు ఉంటే మాత్రం అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లి సమర్పించేవాళ్ళం, లేదంటే ఇంట్లోనే చేసి ఇంట్లోనే సమర్పించేటో చెల్లించేటోళ్ళం అన్నమాట.
అట్లనే నేను ఒక్క సంవత్సరం, ఒకటే సంవత్సరమో ఏమో నేను మొక్కుకున్న అమ్మవారికి అంత మంచి జరిగితే నేను బోనం ఎత్తుకుంటా అని ఆ ఒక్క సంవత్సరం మాత్రమే ఆ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి ఇచ్చి చెల్లించొచ్చినాము. బోనం కుండల పసుపన్నము, ఆ చింతపండు గుజ్జు, అట్లనే ప-, పచ్చిమిర్చిని కాల్చిన పచ్చిమిర్చి తీసి గుజ్జు చేసి అందులో పెడతారు బోనం కుండల. అట్లనే బోనం కుండకి కింద సున్నంతోని మీద నూనె పసుపు కలిపి ఆ పసుపు కుంకుమ బొట్లతోని బోనంని అలంకరిస్తారు. మన దగ్గర ఉన్నంత అంటే పువ్వులు ఉంటే పువ్వులు, ఏ-, యాప మండలు ఉంటాయి కదా, యాప మండ కొమ్మలు ఉంటాయి అవి, అట్లా మనకి ఎంత వీలైతే అంత మంచిగా బోనంని తయారు చేసుకొని దీపం పెట్టి ఊది పొగేయడం ఇదంతా ప్రాసెస్ చేస్తారు. అమ్మవారికి ఒడి బియ్యం నింపేటప్పుడైనా సరే, బోనం చేసేటప్పుడైనా సరే ఉపవాసంతో ఉండి మాత్రమే చేస్తారు ఇవన్నీ.
హ్యాపీ సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము.
ఆ, ఆ, ఆ,
ఈరోజు మా ఇంట్లో దావత్ ఉంది. వీళ్ళంతా మా బలగము. చూడండి ఎంత బాగుందో మా బలగం. ఇవాళ సంక్రాంతి రోజు ఈ విధంగా మేము ఎంజాయ్ చేస్తున్నాము. అక్కడ వంట మనిషి మా వెంకటయ్య గారు, ఉప్పలయ్య గారు, సారీ ఉప్పలయ్య గారు.
ఉమ్,
అది చూడండి మా యూత్ యూత్ బ్యాచ్ ఎంత ఎంత మా యూత్ బ్యాచ్, మా మా యూత్ లీడర్ పెదబావ, సెకండ్ లీడరు.
ఆ.
ఈరోజు మేము పొట్టు పొట్టు చేస్తున్నాం సంక్రాంతి సందర్భంగా. ఆంధ్రలో నాటుకోళ్ళు, మాకు మేకపోతులు.
ఈ రోజు మా బాబా అంతా కలిసి హ్యాపీ సంక్రాంతి గ్యాంగ్ ఈ విధంగా ఉన్నాము. మా ఇంటి పెద్ద మనిషి మా బావ మందావుతాడు, మా సెకండ్ పెద్ద మనిషి ఆయనే, మా పెద్ద అన్నయ్య, మా చిన్న అన్నయ్య, ఇంకో మా బామ్మ కూర్చున్నారు.
ఏ ఇంకో మందు వేరు కాబట్టి
వాళ్ళు ముగ్గురు పైల్వాన్లు, హైవే పైల్వాన్లు అంటే హైదరాబాద్ టు గణపూర్ రోడ్ లో ఉంటారు వాళ్ళు. ఇంకో మా బాబాయ్ ముంబై బాబాయ్ బాబాయ్, ఇంకో మా అన్నయ్య
అరే అందరు చీర్స్ దావతు సంక్రాంతి స్పెషల్ దావత్ చేసిరండి అంతే.
మా సొంత అన్నయ్య.
సరే.
ఆంధ్ర వాళ్ళు నాటుకోళ్ళు పెట్టుకొని వాళ్ళేమో ఫైటింగ్ చేసుకొని ఏం తాగరు, మేమంతా తాగి ఎంజాయ్ చేస్తూ ఉంటాము. వాళ్ళేమో కోళ్ళ మీద పిచ్చితోని అట్లా చేస్తూ ఉంటారు, మేము మాత్రం ఈ విధంగా చేస్తాము.
యారా ఇంకా ఉత్త గ్లాస్ అని పట్టుకోరా.
అలా వేరే మిక్స్ చేస్తుంది అన్న అట్లా
అదే అదే మిక్సింగ్ చేస్తుంది.
ఎడిటింగ్ ఉంటుంది ఎడిటింగ్
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎడిటింగ్ ఉంటుంది ఎడిటింగ్.
ఈ వీడియో మొత్తంలో మాట్లాడింది ఆ, మా డాడీ వాళ్ళ తమ్ముడు అండ్ మా డాడీ వాళ్ళ అన్నయ్య. ఫస్ట్ ఇంట్రొడక్షన్ చెప్పింది అయితే ఆ దేవసాని నరేష్, త- మా బాబాయ్ నేమ్. తను ప్రెసెంట్ అయితే పద్మశాలి రాష్ట్ర సోషల్ మీడియా ప్రెసిడెంట్ లాగా చేస్తున్నారు. అట్లనే మా తాత ఉండేవారు. మా తాత బొమ్మెర విలేజ్ కి పెద్ద మనిషి లాగా పంచాయతీలు చెప్పడం అవి ఇవి చేసేటోళ్ళు.
ఆశీస్సులు ఉండాలని ప్రతి సంవత్సరం ఈ విధంగానే ఆ ఎల్లమ్మ తల్లి అనుగ్రహం ఉండాలి.
ప్రెసెంట్ అయితే వాళ్ళు లేరు, చనిపోయిండు.
ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏరియాలో ఒక పాలకు ఇంతింత అది మా కోరిక.
చిచ్చా చిచ్చా గ్లాస్ పట్టుకో.
ఇయ్యాల.
ఒక్కసారి గోయిందా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ప్రతి సభ్య కోరిన భక్తులకు కోరికలు తెచ్చే మహాతల్లి. ఆ సందర్భంగా మా రాజు ఆ తల్లి నమ్ముకున్నాడు.
మీ అక్కేది ఎవరో రావే.
బాబు ఇక్కడ ఆ తవ తల్లి తీర్చింది. అదే సందర్భంగా నమ్మకంగా నమ్మకంగా ఆ ఎల్లవ తల్లి నమ్ముకున్నందుకు ఆశీర్వాదం ఇచ్చింది కాబట్టి ఈరోజు అందరికీ పిలిపించి ఎల్లవ తల్లి పండుగ చేయటి ఎల్లవ తల్లికి జై.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
లంచ్ కంప్లీట్ చేసుకొని అందరం మా అమ్మమ్మ, అత్తమ్మ, పిన్ని మేమందరం కలిసి అమ్మవారి జాతర దగ్గరికి వెళ్ళినాం.
అందరికి
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరే.
చలో గాయ్స్, అందరూ అందరూ కూడా.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు, నేనే చెప్పాలి.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
లైఫ్ లో మనము ఎన్ని సంపాదించినా, ఎన్ని జాబులు చేసినా సరే కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్ చేయాలబ్బా. It is a nice experience guys.
ఎవరైనా కాదు, ఎవరైనా చూసి ఆటోలో ఎంతమంది పోతారక్క? అయితే ఎనిమిది మంది, ఏడు మంది కదా. మన ఆటోలో చూడు ఇప్పుడు ఎంత మంది దిగేటప్పుడు కౌంట్ చేస్తాం చూడండి ఒకసారి.
ఎక్కేటప్పుడు వేసిండ్రు కౌంట్ దగ్గర దగ్గర అటు నాలుగు, ఇటు నాలుగు, కింద మూడు, వెనకాల ఐదు, ఆరు ఉన్నారు.
ఒక మినీ బస్సు పోతుంది ఒక ఆటోలో చూడండి.
ఏంటో చెప్పు, ఏం చెప్తాను చెప్పు. నువ్వు కూడా పెట్టు మరి. అమ్మని అమ్మ బొమ్మర బిడ్డ.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఎట్ల బండిలో పోవాలి, ఇట్లా కాదు.
ఎడ్ల బండి లేదక్క.
అమ్మవారి జాతర మేక బలి తర్వాత పూర్తయితది. మేకని బలిచ్చిన తర్వాత పట్నాలు పోస్తారని చెప్పిన కదా, పట్నాలు ఆ పట్నాలని శివసత్తులు అమ్మవారు వచ్చే వాళ్ళు అందరు కలిసి తొక్కి ఆ డాన్సులు చేసి ఇట్లా అమ్మవారి జాతరకి ముగింపు పలుకుతారు. అమ్మవారి జాతర రోజు ఉండే జనం ఈ- వీళ్ళంతా. మేము వెళ్ళింది ఈవినింగ్ టైంలో, అప్పటికి కొంచెం తక్కువ అయినరు. బట్ ఆఫ్టర్నూన్ ఆ టైం వరకు అయితే చాలా అంటే చాలా రష్ ఉంటది. ఈ ఎడ్ల బండ్లు తీసుకుపోయే టైంలో కూడా చాలా అంటే మీదికి రావడం కానీ కింద పడడం, చాలా గొడవలు కూడా జరుగుతా ఉంటాయి. సో అక్కడ పోలీస్ బందోబస్తు కూడా బాగానే ఉంటది. సో ఇబ్బంది ఏం లేదు, బట్ చూసుకోవాలి, ఎంత పోలీస్ బందోబస్తు ఉన్నా సరే మన జాగ్రత్తలలో మనం ఉండడం మంచిది. ఇట్లా ఎడ్ల బండులని అమ్మవారి టెంపుల్ చుట్టూ తిప్పిన తర్వాత ఇంకా బోనాలు తీసుకున్నాయి, ఆ, తీసుకొచ్చినాయి, అమ్మవారికి చెల్లించినాయి తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు అనమాట. ఇక్కడ గిచ్చి కాయం పెట్టించుకొని అంటారు కదా, కొంచెము ఒక్క ఎడ్ల బండి ఇంకొకరు ఎడ్ల బండి కంటే ముందు వచ్చినా సరే మస్తు లొల్లి పెడతారు, కావాలని లొల్లి పెట్టుకుంటారు, కొంచెం కూడా ఓర్చుకోరు అనమాట. ఇట్లాంటి విషయాలలో మాత్రం ఇక్కడ అదే గొడవ జరిగింది. అండ్ ఎవ్రీ ఇయర్ నేను కూడా ఆఫ్టర్నూన్ టైంలో వచ్చి జాతర చూసి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళిపోయేదాన్ని. బట్ ఈసారి మాత్రం ఈవినింగ్ అమ్మవారి జాతర మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఉండి వెళ్ళినాను. చాలా బాగా అనిపించింది ఈసారి మాత్రము. అంటే ఎవ్రీ ఇయర్ ముందు రోజే దర్శనం చేసుకొని వెళ్ళిపోయేటోళ్ళము. ఆ ఆ, ఆ, జాతర రోజు ఎప్పుడు కూడా లోపలికి వెళ్ళింది లేదు. బట్ ఈసారి ఇబ్బంది అయింది అక్కడ లైన్ దగ్గర. బట్ ఎట్లయినా సరే దర్శనం చేసుకోవాలని జాతర రోజే పర్టికులర్ గా అన్నట్టుగా ఉండి చేసుకొని వచ్చినాం.
Sunset from our village.